ఓం శాంతి. ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా స్వమానంలో ఉండేందుకు, గౌరవాన్ని ఇచ్చేందుకు, సమర్థంగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్యశాలి ఆత్మను. నా మస్తకంలో భాగ్యపు మూడు రేఖలు మెరుస్తూ ఉన్నాయి. పరమాత్మ పాలన, బాబా యొక్క శ్రేష్ఠ శిక్షణ, శ్రీమతం, ఈ మూడు రేఖలు చాలా బాగా మెరుస్తూ ఉన్నాయి. స్వయంగా భాగ్యవిధాతైన తండ్రి నా వారు. నా అంతటి శ్రేష్ఠ భాగ్యవంతులు ఇంకెవ్వరూ లేరు. నేను కోట్లలో కొద్దిమంది, ఆ కొద్దిమందిలో కూడా కొద్దిమంది అయిన భాగ్యశాలి ఆత్మను. పొందాల్సిందేదో పొందేశాను. ఈ సమర్థ స్వరూపంలో సదా స్థితి అయి ఉంటాను. నేను నిరంతరం న్యాచురల్ స్వరూపంలో స్థితి అయి ఉన్నాను. సర్వప్రాప్తుల అనుభవంలో స్థితి అయి ఉన్నాను. అన్ని రకాల శ్రమ నుండి ముక్తునిగా ఉన్నాను. ఇది నా మరచివా జన్మ. నేను నష్టోమోహ స్మృతి స్వరూపాన్ని. నా ఆత్మిక స్థితి న్యాచురల్గా మరియు నిరంతరం ఉంటుంది. నేను నిరంతర సహజ పురుషార్థిని మరియు తీవ్ర పురుషార్థిని. నేను శ్రమ నుండి ముక్తునిగా ఉన్నాను.
నా ఉన్నతమైన స్థితి సమయాన్ని సమీపంగా తీసుకొస్తూ ఉంది. ముక్తిధామం యొక్క ద్వారాలను తెరుస్తుంది. నాకు సర్వాత్మలపైన దయ కలుగుతుంది. నేను నా శ్రేష్ఠ స్థితితో సోదర సోదరులందరినీ దుఃఖం, అశాంతి నుండి విముక్తులుగా చేస్తూ ఉన్నాను. స్వయంగా సర్వశక్తివంతుడైన భగవంతుడు నా సహచరుడు. నేను వారితో కంబైన్డ్గా ఉన్నాను. విజయం నా జన్మసిద్ధ అధికారం. నేను స్వయాన్ని మరియు సర్వ సమస్యలను ప్రభువుకు అర్పణ చేసేశాను. సమస్యలను సమాప్తం చేసేశాను. నేను సమాధాన స్వరూపాన్ని. ఏదేమైనా కానీ, హిమాలయం కంటే పెద్ద విషయమైనా కానీ, వంద రెట్ల పెద్ద సమస్య అయినా కానీ, తను ద్వారానైనా, వ్యక్తుల ద్వారానైనా, ప్రకృతి ద్వారానైనా, ఏ రూపంలో సమస్య వచ్చినా నా స్వస్థితి ఎదురుగా అసలదేమీ కానే కాదు. నా స్వమానం ఎదురుగా అసలదేమీ కానే కాదు. ఏ సమయంలో ఏ స్వమానంలో స్థితి అవ్వాలో ఆ స్వమానంలో క్షణంలో స్థితి అవుతాను. దీనికోసం బహుకాలం బట్టి అభ్యాసం చేస్తున్నాను. నేను కల్పకల్పం యొక్క విజయీ ఆత్మను.
నేను ఇతరులకు సహయోగాన్నిచ్చే ఆత్మను, మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను విషయాలను చూడను, కానీ దాతగా అయి సర్వులకు సహయోగాన్నిస్తాను. నేను స్వమానంలో ఉంటాను మరియు సర్వులకు హృదయపూర్వకంగా గౌరవాన్ని ఇస్తూ చాలా పుణ్యాన్ని జమ చేసుకుంటాను. నేను బలహీనాత్మలను ఉల్లాస ఉత్సాహాల్లోకి తీసుకువచ్చే పుణ్యకర్మ చేస్తాను. బలహీనాత్మల యొక్క బలహీనతలను చూసేందుకు బదులుగా వారి విశేషతలను ముందుంచుతూ బాబా సమానంగా తయారు చేస్తాను. నేను సర్వులకు గౌరవాన్ని ఇస్తూ స్వమానంలో ఉంటాను. వ్యర్థ విషయాలను విడిచిపెట్టి సమర్థంగా అయి సమర్థంగా తయారు చేస్తాను. నేను ఆశీర్వాదాలను ఇస్తాను మరియు ఆశీర్వాదాలను తీసుకుంటాను. నేను క్షణంలో జ్ఞాన సూర్యస్థితిలో స్థితి అవుతాను. నలువైపులా భయంతో ఉన్న ఆత్మలకు, అలజడిలో ఉన్న ఆత్మలకు సర్వశక్తుల కిరణాలను వ్యాపింపజేస్తాను. ఆత్మలు భయభీతులై ఉన్నారు. వారికి శక్తిని ఇస్తున్నాను, వైబ్రేషన్లు వ్యాపింపజేస్తున్నాను. ఓం శాంతి.